ఆ బాధలు భరించలేము. అక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథ. అసలు వాళ్ళ కథ వింటుంటే మనుషుల్లో మానవత్వం అనేది మిగిలిందా అనిపిస్తుంది.
చూసారా, ఇప్పటికైనా దీన్ని బట్టి మీకు అర్థమైందా మేము ఎంత మంచోళ్ళమో? మిమ్మల్ని అలాంటి చోట చేర్చాలి అనుకోవడం లేదు.
నన్ను చేర్చడం ఏంటి? నా కష్టం నేను తింటున్నాను, నా డబ్బు నేను సంపాదించుకుంటున్నాను. బతికినంతకాలం ఎవరి మీద ఆధారపడకూడదనే దృఢ సంకల్పంతో బతుకుతున్నాను.
ఈ విషయం నా చిన్నప్పటి నుంచి చెప్తున్నావు.
నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి వింటూనే ఉన్నాను. చెప్పి చెప్పి మీకు చిరాకు రాకపోయినా విని విని నాకు విసుగు పడుతుంది. కొత్త కథ ఏదైనా చెప్పండి వింటాం.
అమ్మా, నా బిడ్డలే నా గిఫ్ట్, నా బిడ్డలే నా గిఫ్ట్ అంటూ ఊరంతా చెప్పుకుని సంబరపడిపోవడం కాదమ్మా. మీ పిల్లలుగా మేము సంతోషించాలంటే ఆస్తి పంపకాలు చేసుకోవాలి. అయితే ఆస్తి మా పేరు మీద గిఫ్ట్గా రాయి.
రాస్తా.
అదే ఎప్పుడు?
అసలే నా మనసంతా చాలా చికాకుగా ఉంది. విద్యా సంస్థలో స్కాలర్షిప్ విషయాల్లో ఏవో అవకతవకలు జరిగాయని ఇదిగో ఈ పేపర్లో పడ్డాయి. స్టూడెంట్స్ అంతా యూనియన్కి రిపోర్ట్ ఇచ్చారు, స్ట్రైక్ చేస్తామంటున్నారు. ఆ విషయం తేలేంత వరకు నేనే సమాధానం చెప్పలేను. అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది అత్తయ్య గారు? స్కాలర్షిప్ల విషయంలో గొడవ జరిగితే స్టూడెంట్స్ ఊరుకుంటారా? అవసరమైతే జైలుకు కూడా పంపుతారు.
కానీ ఇందులో నా తప్పేమీ లేదమ్మా. నిజం ఏంటనేది నిలకడ మీద తెలుస్తుంది. ఇదంతా కావాలని ఎవరో నన్ను డ్యామేజ్ చేయాలని చేస్తున్నారు. అది ఎవరనేది నాకు తెలియడం లేదు.
ఇంకా తెలియడం లేదా అత్తయ్య గారు? మీరు ఇలాగే ఆస్తి రాస్తాను రాస్తాను అంటూ వాయిదాలు వేసుకుంటూ పోతే ముందు ముందు ఇలాంటివి ఇంకా ఎన్నో జరుగుతూనే ఉంటాయి అని చెప్పు భాస్కర్.
అవునమ్మా, జరుగుతాయి, జరగాలి కదా మరి.
అంటే ఇదంతా మీరు చేశారా? ఇంత మోసం చేస్తారా? నేను నమ్మలేకపోతున్నాను.
ఏ నువ్వు చేయలేదు మమ్మల్ని మోసం, ఆస్తి రాసిస్తానని దానికి చెల్లుకు చెల్లింది.
మీరు ఇంకా ఆస్తి రాయడంలో ఆలస్యం చేస్తే
ఏం చేస్తారు?
మా నాన్న సంగతి మీకు తెలుసు కదా. మీ విద్యా సంస్థలపై బాంబుల వర్షం కురిపిస్తారు. అందులో పాపం కొంతమంది స్టూడెంట్స్ చచ్చిపోతారు కూడా. అప్పుడు కూడా రాయనంటారా అత్తయ్య గారు?
బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
లేదమ్మా, లేదు, నిన్ను మేము బ్లాక్మెయిల్ చేయడం లేదమ్మా. మా మామ చేత అంత దుర్మార్గం చేయించొద్దని నేను బతిమాలుతున్నానమ్మా.
రౌడీయిజం రాజకీయం ఎప్పటికీ ఒకటి కావాలని సంగతి తెలుసుకో. చూడు, నేను కష్టపడి స్థాపించిన నా సామ్రాజ్యాన్ని కూల్చేస్తానంటే చూస్తూ ఊరుకోవడానికి మీ అమ్మాయి దత్తమ్మ కాదు. మీ మీద ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాను. మీ రాజకీయ జీవితం పతనం అయిపోతుంది.
పోలీసు కేసున్నంత మాత్రాన రాజకీయ జీవితం పతనమైపోతుంది అనుకుంటున్న మీ అమాయకత్వాన్ని చూస్తే బాధేస్తుంది అత్తయ్య గారు. ఇదేమన్నా గవర్నమెంట్ ఉద్యోగమా పనికి రాకుండా పోవడానికి? రాజకీయం ఇక్కడ ఎన్ని ఎక్కువ కేసులుంటే అంత స్ట్రాంగ్ గా బలపడ్డట్టు లెక్క. అయినా ఇలాంటి పథకాలన్నీ పన్నాలంటే జైలు కన్నా మించిన మంచి ప్లేస్ ఇంకేముంటుంది చెప్పండి. అందుకే మర్యాదగా ఆస్తి మొత్తం మా పేరున రాసేయండి.
రాయనంటే
చెప్పానుగా, విద్యా సంస్థలు నడపాలంటే బోలెడన్ని తెలివితేటలు కావాలి. అదే పడగొట్టాలంటే గుండె నిండా ధైర్యం కావాలి. అది నాకు మా నాన్నకి పుష్కలంగా ఉన్నాయి అని చెప్పు భాస్కర్.
అవును, అవునమ్మా, అవును.
మీకు నచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి. నేను రాయనంటే రాయను.
మీరు ఇలా అంటారని నాకు తెలుసు అత్తయ్య గారు. అందుకే మార్నింగ్ మీ అన్నయ్య గారు రాగానే నా బుర్రలో ఫ్లాష్ లాంటి ఆలోచన వచ్చి వెంటనే విప్లవ సాహిత్యాన్ని తెచ్చి ప్రిన్సిపల్ రూమ్ లో పెట్టడం జరిగింది. దానికి ప్రిన్సిపల్ మీరేగా. సో ఇప్పుడు ఆ విప్లవ సాహిత్యం అంతా స్టూడెంట్స్ చేతిలోకి వచ్చేస్తుంది. దాంతో పోలీసుల రంగ ప్రవేశం కూడా జరిగిపోతుంది. అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మీతో పాటు మీ అన్నగారిని కూడా అరెస్ట్ చేస్తారు. ఇదంతా మనకు అవసరమా చెప్పండి అత్తయ్య గారు? అంతేకాదు అత్తయ్య గారు, ఆస్తి కోసం, మన కట్నం కోసం మా అత్తగారు వాళ్ళ అన్నగారు నన్ను గృహహింస పెట్టి వేధిస్తున్నారు అని పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు కూడా రాయనంటారా అత్తయ్య గారు? దానికోసం మీరు జైలుకి వెళ్ళిపోతారు. మీతో పాటు మీ అన్నగారు కూడా తోడుగా నీడగా మీతో పాటు జైలుకి వస్తారు అత్తయ్య గారు.
ఒరేయ్, మీరు ఎప్పటికైనా ఎదుగుతారనుకున్నాను కానీ ఆస్తి కోసం ఇంత నీచానికి దిగజారిపోతారని నేను అనుకోలేదు.
నువ్వు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదమ్మా. ఆస్తి మాత్రం మాత్రం గిఫ్ట్గా రాయాల్సిందే.
మరి మిగిలిన వాళ్ళ సంగతి?
వాళ్ళకెవరికి అన్యాయం చేయమత్తయ్య గారు, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం కదా. డాక్యుమెంట్లు ఇవ్వు భాస్కర్. సంతకం చేయండి అత్తయ్య గారు. రేపు మార్నింగ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి సంతకం చేసేసి రిజిస్టర్ చేసేసేయండి. రిజిస్టర్ చేయకపోతే ఈ డాక్యుమెంట్స్ ఎందుకు పనికిరావు అని చెప్పు భాస్కర్.
అవునమ్మా, అవును. ఇది రిజిస్ట్రేషన్ చేయకపోతే చెల్లవటమ్మా.
ఒరేయ్, వెన్నుపోటు పొడుస్తారు అని విన్నాను. అది కేవలం రాజకీయాల్లో మాత్రమే ఉంటుంది అనుకున్నాను. కుటుంబంలో సొంత వాళ్ళే వెన్నుపోటు పొడుస్తారు అంటే నమ్మలేకపోతున్నాను.
అమ్మా.
ఇది వెన్నుపోటు కాదా? మిమ్మల్ని విద్యావంతులు చేశాను అనుకున్నాను కానీ వివేకవంతులు చేయలేకపోయాను. అవసరానికి మించిన ఆస్తులు.